ఎక్కువ ఉంటే మంచిగా కనిపించదేమో అని వీడియో తీస్తున్నారు మీరు.
అదే
ఫోటో తీయనా?
ఫోటో వీడియో తీస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద.
ఫోన్ ఇస్తా నేను
హారతి తీసుకోరు.
మూతే.
ఆ.
నువ్వు రా.
ఇట్లా
అమ్మాయికి భవాని.
రవిదా.
ఇగో బొక్క పెద్ద చేసి పెద్ద చేయాలని చెప్పి.
స్వయంభూ శ్రీ లక్ష్మీపతి వెంకట శ్రీనివాస యొక్క తిరుమల గ్రామంలో కూడా అంటే పురాణం నుంచి ఉంది కనుక దీన్ని ఒక దేవుడు అక్కడ నామంతో పిలిచింది, దాన్ని మరి తిరిగి ప్రతిష్ఠ చేయడం జరిగింది, పునఃప్రారంభం జరిగింది. దీనివల్ల గ్రామ అభివృద్ధి వాళ్ళే కానీ గ్రామ ప్రజలు కానీ అందరి సహకారంతో దీన్ని చేయడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. వినా వెంకటేశం నరాధునదామి సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసిద్ధ ప్రసిద్ధ ప్రియ వెంకటేశ ప్రయచ్చం ప్రయచ్చ. భగవద్బంధులారా, ఈరోజు తిమ్మాపూర్లో శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహ ప్రతిష్టాప స్వయంభూగా వెలిసింది. ఇక్కడ ఇప్పటిది కాదు, ఇది కొన్ని తరాల నుంచి, అంటే మేము పుట్టకనం నుంచి అప్పటి నుంచి ఉన్నది ఇది. దీన్ని విగ్రహ ప్రతిష్టాపన గ్రామ ప్రజలందరూ కలిసి ఈ ఆచార్యులు రవి గారు కూడా ఇందు ముందుండి గ్రామ ప్రజలు సహకరించేసి ఈ స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేశారు. తిమ్మాపూర్లో మోర్తాడ్ మండల్ నిజామాబాద్ జిల్లా లోపల. అలాగే అర్చకులందరూ కలిసి ఆ స్వామివారి పునఃప్రతిష్టాపన యజ్ఞహోమాలు కూడా పూర్ణ సహా మూడు రోజుల కార్యక్రమాలు నిర్వహించేసి అశేషమైన భక్తులందరూ పాల్గొని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు తిమ్మాపూర్ గ్రామంలో ప్రజలందరూ పాల్గొని విశేషమైన శ్రీమన్నారాయణ వెంకటేశ్వర స్వామి యొక్క కృపాకటాక్షం పొందినారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఏడుకొండల గోవింద గోవింద, అన్నరక్షక గోవింద గోవింద.
నైవేద్యం సమర్పయామి స్వాహ. హస్తప్రాక్షణమిదం గృహాణ స్వాహ. పాదప్రక్షాళిదం గృహాణ స్వాహ. మధ్య మధ్య ఉదకపానమిదం గృహాణ స్వాహ. ఉత్తరాభోజనం స్వాహ. తాంబూల సర్వోపచార గృహాణ స్వాహ. మన్యస్వ అనుమదేన్యస్వ సరస్వతి మన్యస్వ దేవ సవిత ప్రసవి అప ఉపసృష్య. భూమికి నమస్కారం చేసుకొని లేవండి.
జాజకక్క జాజకక్క జాజకక్క.
రాలేదు కోడలు.
కళ భార్య.
మళ్ళా పాసం పెడతారా స్వామి? అత్తలు ఇద్దరు.
రాలే.